నమస్కారం, My Farming My Passion daily market అప్డేట్స్కు స్వాగతం.
సాధారణంగా ఎకరం పొలంలో పది నుంచి పన్నెండు క్వింటాళ్ల వేరుశనగ దిగుబడి వస్తుంది. అయితే అర ఎకరంలోని పన్నెండు క్వింటాళ్లకు పైగా వేరుశనగ దిగుబడి సాధించారు శ్రీసత్యసాయి జిల్లా చెన్నే కొత్తపల్లి మండలం ఒంటికొండ గ్రామానికి చెందిన రైతు గుడిపాటి నారాయణస్వామి. దుక్కి దున్నడం నుంచి విత్తన సాగు వరకు ఆయన ప్రత్యేక మెలకువలు పాటించారు. దుక్కి సమయంలోనే ఎరువులు వేసి నెల రోజుల తర్వాత విత్తనం వేయడంతో ఆ పోషకాలు మొక్కకు బాగా అందాయి. అంతేకాకుండా చీడపీడలు ముందుగానే గుర్తించి సస్యరక్షణ చర్యలు చేపట్టారు. ఎక్కడా మోతాదుకు మించి క్రిమిసంహారక మందులు పిచికారీ చేయలేదు. పంట వచ్చేంతవరకు స్ప్రింక్లర్ల ద్వారా ఎనిమిది నుంచి పన్నెండు రోజుల వ్యవధిలో నీరందించారు. దీంతో ఒక్కో చెట్టుకు ముప్పై నుంచి అరవై కాయల దాకా వచ్చాయి. విత్తన నాణ్యత డెబ్బై ఎనిమిది శాతం రావడంతో కాయల కోసం రైతులు పొలంలోనే కొనుగోలు చేశారు. అర ఎకరంలో ఈ దిగుబడి అసాధారణమే. అదును సస్యరక్షణ చర్యలు చేపట్టడం, పూత సమయంలో జాగ్రత్తలు తీసుకున్నప్పుడు మాత్రమే ఇలా సాధ్యమవుతోంది అని కదిరి వ్యవసాయ పరిశోధన క్షేత్రం శాస్త్రవేత్త కిరణ్ కుమార్ రెడ్డి వివరించారు.
ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.